చాలా వరకు కస్టమర్లు ఏం చేస్తున్నారంటే ఇందులో ఉన్న ఆయిల్ తొందర అయిపోతుంది సార్, మాకు ఒక రోజు రోజుకి మళ్ళీ ఇందులో టాప్అప్ చేయాల్సి వస్తుంది అంటున్నారు. ఈ ట్యాంక్ పర్పస్ వచ్చేసి చైన్ల పైన ఆయిల్ డ్రాప్ చేయడమే. మనం యూజ్ చేసిన బ్లాక్ ఆయిల్ తప్ప కొత్త ఆయిల్ మల్టీపర్పస్ ఆయిల్ దొరుకుతుంది మార్కెట్లో. ఆ మల్టీపర్పస్ ఆయిల్ ఇందులో పోసుకోవాలి. దీనికంటూ ఒక నాబ్ ఉంటుంది, ఆన్ ఆఫ్ నాబి. దీని పని ఓన్లీ ఆన్ చేస్తే కంటిన్యూగా చైన్ల పైకి ఆయిల్ వదలడమే. చూడండి, ఇప్పుడు నేను ఆన్ చేశాను, ఆయిల్ కంటిన్యూగా వెళ్తూనే ఉంటుంది. బేలర్ మాత్రం నాకు రన్ అవ్వట్లేదు, ఆయిల్ మాత్రం డ్రాప్ అవుతూనే ఉంది. చూడండి, ఇలా డ్రాప్ అయిపోయి కారిపోతూ ఉంటుంది ఆయిల్. సో ఎప్పుడైతే మనకు పొలంలో బేల్ కట్టడం ఆగిపోతుందో, ఇలా ఫీల్డ్ ఎప్పుడైతే అయిపోయిందో అప్పుడు ఆఫ్ చేసుకోండి. మళ్ళీ ఫీల్డ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోండి. ఇందులో కొంతమంది ఏం చేస్తున్నారంటే తీసేసిన ఇంజిన్ ఆయిల్ పోస్తున్నారు. డమ్మీ ఆయిల్ ఎప్పుడు కూడా వాడద్దు. డమ్మీ ఆయిల్ వాడడం వల్ల ఏంటంటే చూడడానికి ఏదైనా సెట్టింగ్ పోయినా చూడలేవు, ఎందుకంటే ఇదంతా స్టీల్ మెటల్లో విజిబుల్ అవుతుంది. నువ్వు డమ్మీ ఆయిల్ పోస్తే ఏమవుతుందంటే అంతా బ్లాక్ కలర్ అయిపోతుంది.